T S M six news కి స్వాగతం.
మెదక్ జిల్లా కొల్చారం మండలం తుక్కాపూర్ గ్రామానికి చెందిన టేక్మాల్ టేక్మాల్ మల్లప్ప సతీమణి ప్రమీల గురువారం ఉదయం బహిర్భూమికి వెళ్లి మంజీరా డ్యాం నీటి ప్రవాహానికి కొట్టుకొని పోవడం జరిగింది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గ్రామస్తులతో కలిసి ఘటనా స్థలానికి చేరుకొని ఈ విషయాన్ని పరిశీలించారు.
బేటా నేను ఇక్కడ నుంచి పొద్దున ఎనిమిది నుంచి ఉన్నా ఈయనే, కానీ కంటికి కనబడలేదు అన్నది. కంటికి కనబడనప్పుడే మెల్లంగా రంగంపేట వచ్చి మా అత్తమ్మ ఉంటుంది, అక్కడ పోయి అడిగితే ఇట్లా ఇట్లా సంగతి అంటే అక్కడ నర్సాపూర్ సైడు ఇట్లా పోయిందేమో అని ఇట్లా అంటే అక్కడ ఇట్లా మా మామ వాళ్ళ కౌడిపల్లి అవతల ముండ్రాయి వాళ్ళ మామ మా మామ దగ్గరికి ఇట్లా పోయిందేమో అని ఫోన్ చేస్తే రాలేదంటే ఒకవేళ చెప్పక మనకి ఇట్లా చెప్పిందేమో అని అక్కడ వెళ్ళినాం. అక్కడ లేదు ఎక్కడ లేదు, మస్తు నిన్న బొంతపల్లి కూడా పోయినాం.
ఎక్కడ లేదు, ఈ ఘోరం జరిగింది.
మాకు ఫుల్ డౌట్ అంటే దాంట్లోనే కొట్టుకుపోయిందనే డౌట్.
ఎక్కడ పోయింది
ఇక అంతా నీళ్ళు అక్కడ ఉన్నాయి కాబట్టి అది బెల్ట్ ఉంది
నీళ్ళు అక్కడ ఉన్నాయి, అది
ఆధారం అక్కడ ఉంది
అంటున్నారు కదా,
బెల్ట్ మా అమ్మ పెట్టుకునే బెల్టే మళ్ళీ ముగ్గురు
కాబట్టి అని అట్లా ఉంది. కొంతమంది ఏమో ఇట్లా చెప్తారు,
కొంత
చూసిర్రు ఆ ప్లేస్ పోవంగా. కానీ ఎందుకమ్మా పోతున్నాం అంటే ఆ పైకాన లోటు ఉంది కదా, మేము ఎందుకు మొగుళ్ళ మట్కాయించాలా అని చెప్పి ఆ ఒక్క మాట ఆమెను అట్కాయించలే అంతే.
ఇద్దరు ముగ్గురు చూసిరంట పిల్లలు చూసి అయితే లోటా ఉంది కానీ ఎవ్వరు ఏమనలేరు అన్నట్టు.
అంతే, ఆడి
ఆ లోటా లేకపోతే
తెలుస్తుంది అది.
తెలుసలేదు అని చెప్పి
ఇప్పుడు ఆడ కూడా రాజేపల్లి దగ్గర కూడా ఒకటి ఇద్దరు సమాన్ పట్టుకొని పాపం హెలికాప్టర్ వస్తే మమ్మల్ని కాపాడుకొని మాకు బాగానే చూసుకున్నారు. దొరకలే, కొట్టుకొని పోయింది కదా. ఒక బాడీ దొరికింది, ఇంకొక బాడీ దొరకలేదు.
ఎక్కడైనా సరే ఉంటే డిఎస్పి
వెతుకుతా తప్పకుండా వెతుకుతా.
ఎస్ఐ కంప్లైంట్
డిఎస్పి లెవెల్ అయినా సరే మేడం,
అమ్మ
పైన
ఎక్కడ ఉన్నా కానీ ఏ ప్రాజెక్టుకున్నా ఎక్కడున్నా కానీ దొరికి లింక్ ఇప్పించే చెరువు దగ్గర కానీ పైకాన లోట పట్టుకొని పోయింది బెల్ట్ పెట్టుకొని అంతే.
what వాటర్ తగ్గుతున్నాయి మమ్మ, వాటర్ తగ్గుతున్నాయి. ఒకసారి మీరు చెప్పండి.
ఇంకా బెల్ట్ పెట్టుకొని బెల్ట్ ఎక్కడ చూపిస్తుంది మాకు అంతే, కానీ ఇంకేం చూపిస్తలే.
ఏం నిషాన్ లేదు మేడం, బెల్ట్ లోటా ఒకటే, కిందికి దిగితే వాటర్.
మా అమ్మ ఇక్కడ పోయింది.
తెల్ల
వాళ్ళ కూడా నోటీసులు ఉంది. ఆర్డీఓతో మాట్లాడినా, అడిషనల్ కలెక్టర్తో కూడా మాట్లాడినాము.
గవర్నమెంట్ ఎస్ఐకి పోయి కంప్లైంట్ ఇచ్చినాం.
పైన మీకన్నా ఇంకా మనది ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ లేకున్నా నిజాం సాగర్
నేను కంప్లైంట్ ఇప్పించుకున్నాను.
లేదమ్మా, అంతా మిస్సింగ్ చూసుకుంటానమ్మా.
దగ్గరికైనా సరే
ఎక్కడెక్కడ బాడీస్ దొరికితే ఎక్కడ మిస్సింగ్ ఉందో చూసుకుని నేను చేస్తానమ్మా.
ఎక్కడ శవం ఉన్నా ఏ ఒక్క శవం ఉన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత మీదని చెప్పి మీ చెప్పండి మేడం.
కొంచెం కాళ్ళ నొప్పులు ఉండే మేడం, ఓన్లీ నొప్పులే ఉండే, ఏం ప్రాబ్లం లేకుండే, కొంచెం బీపీ ఉండే.
కాళ్ళ నొప్పితోనే అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచి మనిషి, వ్యక్తి గల మనిషి, ఒక్క మనిషి మాట నొప్పి అది.